brs భారత రాష్ట్ర సమితి మళ్ళీ టీఆర్ఎస్గా మారుతుందా? ఈ దిశగా అధినాయకత్వం అడుగులు వేస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ప్రత్యేక రాష్ట్రం కోసం ఆవిర్భవించిన ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్కు రెండుసార్లు తెలంగాణ ప్రజలు అధికారం కట్టబెట్టారు. కానీ బీఆర్ఎస్గా పేరు మార్చిన తర్వాత తెలంగాణలో అధికారం పూర్తిగా కోల్పోయింది. రోజు రోజుకు పార్టీ యొక్క గ్రాఫ్ పడిపోయింది కూడాను. అయితే ఈ నేపథ్యంలోనే అధిష్టానం పార్టీ మార్పుపై కసరత్తు చేస్తున్నట్టుగా సమాచారం తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్గా మార్చడంపై కింది స్థాయి కార్యకర్తల నుంచి చోటామోటా నాయకుల నుంచి కూడా తీవ్రంగా అసంతృప్తి బయటకు వచ్చింది. brs పార్టీ నిర్వహించే సమావేశాల్లో ఈ ప్రశ్నలు తలెత్తినట్టుగా ఇప్పుడు బయటికి సమాచారం వస్తుంది. ఇక ఉద్యమ పార్టీగా ప్రారంభమైన టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చాలని ఎవరు చెప్పారు అని చెప్పేసి పార్టీ చోటామోటా నాయకులు వారిని నిలదీసినట్టుగా సమాచారం. ఇక తెలంగాణలో ప్రత్యేక గుర్తింపు అధికారాన్ని తెచ్చిపెట్టిన టీఆర్ఎస్ పేరుని జనంలోకి తీసుకువెళ్లేలా పేరు మార్చేందుకు అవసరమైన అంశాల మీద ఆ పార్టీ కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి చట్టపరమైన విధి విధానాలపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటున్నట్టుగా తెలిసింది. అంతర్గతంగా ఈ ప్రక్రియ జరుగుతుందని, ఈ ప్రయత్నం వాస్తవేనని brs సీనియర్ నేత ఒకరు వ్యాఖ్యానించారు కూడాను. బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చడమా, లేదంటే ఇతర రాష్ట్రాల్లో బీఆర్ఎస్గా కొనసాగించి తెలంగాణలో మాత్రమే trs పేరును ఉంచి రెండు పార్టీలను ఏకకాలంలో నిర్వహించాలా అన్న దాని మీద కూడా చర్చ భారీగా జరుగుతున్నట్టుగా తెలిసింది. ఇక ఇందుకు సంబంధించి చట్టపరంగా ఎటువంటి ప్రక్రియ నిర్వహించాలి అన్న దాని మీద దృష్టి పూర్తిగా సారించినట్టుగా సమాచారం.